పర్ణశాల గ్రామ పంచాయతీ కార్మికులకు నాలుగు నెలలుగా వేతనాలు లేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం పర్ణశాలలో సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం ఉండడంతో భక్తులతో నిత్యం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ ఆలయ పరిసర ప్రాంతాలలో పర్ణశాల గ్రామ పంచాయతీ పరిధిలో గల ఏడు గ్రామాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయడానికి చెత్తా చెదారం ఊడ్చి ఎత్తివేయడానికి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు ఈ పనులు చేస్తుంటారు. నిత్యం భక్తులతో కిటకిటలాడే పర్ణశాలలో రోజు చెత్త వ్యర్థ పదార్థాలు కూడా అధికంగానే పోగవుతుంటాయి. వీటిని తొలగించడానికి ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామునే గ్రామ పంచాయతీ కార్మికులు వచ్చి రోడ్లు శుభ్రంగా ఊడ్చి చెత్తను పోగేసి ఎత్తి డంపింగ్ యార్డ్ కి ట్రాక్టర్ పై తరలిస్తుంటారు. ఈ పనులు చేసే క్రమంలో చనిపోయిన జంతువులు, కళేబరాలు, ఇతరత్ర కూలిపోయిన వ్యర్థాలను కూడా తమ వీధులలో భాగమైనది ఓపికతో సహనంతో అక్కడి నుండి తొలగిస్తూ ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఆ పర్ణశాల ఆలయ పరిసర ప్రాంతాలను గ్రామ పంచాయతీలో ఉన్న వివిధ గ్రామాల్లో పరిశుభ్రం చేస్తుంటారు, శుభ్రపరుస్తుంటారు. ఇంతటి శ్రమను చేసే గ్రామ పంచాయతీ కార్మికులకు మాత్రం గత నాలుగు నెలలుగా వేతనాలు లేక అష్టకష్టాలు అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని ఈ బీద బిక్కి కుటుంబాలకు గ్రామ పంచాయతీ నుంచి సకాలంలో వేతనాలు అందితే గానీ కుటుంబాలు సజావుగా గడవని పరిస్థితి.
నా పేరు నాగమణి. పర్ణశాల పంచాయతీలో డంపింగ్ యార్డ్లో గ్రేడింగ్, చెత్త గ్రేడింగ్ చేస్తున్నాను. ఒకప్పుడు గత ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నాకు ఫస్ట్ స్టార్టింగ్లో ఐదు వేలు శాలరీ ఇచ్చారు, ఇప్పుడు ఎనిమిది వేలు. కానీ ఇంతకుముందు మంచిగానే పడ్డాయి, కానీ అక్టోబర్ నెల నుంచి మాకు శాలరీ పడట్లేదు. మేము ఏం తినకుండా పని చేయాలి. అట్లా ఈ నెల పడితే వచ్చే నెల పడితే అని కూడా సర్దుకుంటూ వస్తున్నాం. సెక్రటరీ సార్ని కూడా అడిగాము. అడిగితే పడతాయి పడతాయి అన్నారు, కానీ ఇప్పటి వరకు అయితే లేవు. ఐదు నెలలు నడుస్తుంది మాకు శాలరీ పడలే. కూర కూరగాయల దగ్గర, పాల దగ్గర ఎక్కడికి వెళ్ళినా కానీ సరుకులు అరువు ఇవ్వట్లేదు. ఇచ్చిన కాడికి ఇచ్చారు, అవి కడితే ఇస్తామంటున్నారు. ఇప్పుడు మా పిల్లలకు కానీ మాకు కానీ ఒంట్లో బాగలేకపోయినా కానీ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితిలో కూడా లేము. మేము ఈ పనే చేసుకుంటున్నాం. ఈ పని మానేసి ఇంకో పనికి కూడా వెళ్ళ వెళ్ళట్లేదు. చేతకాని రోజు అయితే ఇంటికాడే ఉంటున్నాం. కానీ డబ్బులు పడ్డా పడకపోయినా పంచాయతీలోనే చేస్తున్నాం. మాకు శాలరీ పడక ఇబ్బంది అవుతుంది. అది నిన్నటి నుంచి మేము పని కూడా మానేసాం, శాలరీ పడట్లేదని. మరి భద్రాచలం పంచాయతీ మరి రెడ్డిపాలెం నుంచి అక్కడ నుంచి అదనం కూలి వాళ్ళని తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు. మాకు నిన్నే తెలిసిందండి. మాకు జీతాలు పడాలని మేము ఇట్లా పోరాటం చేస్తున్నాము. మాకు జీతాలు పడాలని మేము కూడా కోరుకుంటున్నాం. మాకు ఒక్కరు కాదు, ఎనిమిది మంది పన్నెండు మంది ఉన్నాం సిబ్బందులు. మల్టీపర్పస్ వాళ్ళు ఉన్నారు, అదనం కూలి వాళ్ళం కూడా ఉన్నాం. తొమ్మిది వేల ఐదు వందలు.
నా పేరు రాజు. పంచాయతీలో పనిచేస్తా ఊకరంగా. అయితే మాకు జీతాలు రావట్లేదు. ఈ ఎన్నో కాలం చేసాం, చేసిన ఈ ఐదు నెలలు బట్టి జీతాలు పడలేదు. పడలేకనే అట్లే నిన్న మొన్న మాకు రాలేదు. ఈ రెండు రోజులు చూసి కూలోళ్ళని వేశారు. ఎక్కడోళ్ళు కానీ తెలవదు. తెలవకపోవటం వల్ల నిన్న తెలిసేసరికి ఇవాళ మేము.